ఇక్కడి నుంచి చూస్తే ఒక 3 గోపురాలు కనిపిస్తాయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ శివలింగానికి ఉన్న ప్రత్యేకత అనేది ఒకటి ఉందని చెప్పాను కదండి. ఆ ప్రత్యేకత ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు నేను kruthivennu అనే ఒక ఊరు వెళ్తున్నానండి. ఈ kruthivennu అనే ఊరిలోని ఒక sivalayam అయితే ఉంది. ఈ శివాలయంలో ఉన్న శివలింగానికి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. అది నేను మీకు అక్కడికి వెళ్ళాక చెప్తాను. అలాగే ఈ kruthivennu అనే ఊరు కృష్ణా జిల్లాకు సంబంధించిందండి. నేను ప్రజెంట్ బందర్ హైవే మీద ఉన్నానండి. ఒకసారి చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నరసాపురం బందర్ హైవే అండి. ఇది చూసారా, ఫుల్ నేచర్ అనమాట. ఇదిగోండి, పక్కనే కాలువ కూడా ఉంది, చూస్తున్నారా? ఇప్పుడు ఆ గుడికి ఇటువైపు వెళ్ళాలండి. బాగా పల్లెటూరులో ఉంటుంది. కృత్తివెన్నులోని సీతనపల్లి అనే ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ చిన్న గ్రామంలోని గుడిదిబ్బ అనే ఒక చిన్న ఏరియా ఉంటుందండి. ఆ ఏరియాలో అయితే ఆ గుడి అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం అక్కడికి వెళ్ళిపోయి ఆ గుడి అంతా ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. పైగా karthikamasam కదా, ఖాళీ ఉందో లేదో చూడాలండి. మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇది హైవే కదా. ఇందాక నేను మీకు సీతనపల్లి అనే ఒక చిన్న గ్రామం అని చెప్పాను కదండి, kruthivennu మండలానికి చెందిందని. ఇదిగోండి, ఆ సీతనపల్లి అనే గ్రామానికి సంబంధించిన బస్ స్టాండ్ అండి. ఇది చిన్న బస్ స్టాండ్, చూసారా ఎంత ఉందో. ఇప్పుడు మనం ఇటువైపు వెళ్ళాలి, చూపిస్తాను కొంచెం ఎదరికెళ్ళి. మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ ఒక ఆర్చి కనిపిస్తుంది కదా మీకు. ఇది ఆ శివాలయానికి సంబంధించిన ఆర్చ్ అండి. ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళాలి ఆ శివాలయానికి వెళ్ళాలంటే. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదామండి. ప్రజెంట్ అయితే నేను ఆ sivalayam దగ్గరికి అయితే వచ్చేసానండి. మీరు చూడొచ్చు ఇక్కడ రూటు ఏ విధంగా ఉందనేది, ఈ రోడ్డు అదిని. ఇప్పుడు నేనున్న ఈ ప్రదేశాన్నే గుడిదిబ్బ అని అంటారండి. మీరు చూడొచ్చు ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడైతే. ఇక్కడ ఏ ట్రాఫిక్ సౌండ్స్ కానీ అవేమీ వినిపించవు మీకు. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది కదండి, అదే sivalayam అండి.
అలాగే ఆ ఆలయంలో ఉన్న స్వామివారి పేరు వచ్చేసి నాగేశ్వర స్వామివారు అండి. గుడి అయితే చాలా పెద్దగానే ఉంటుంది. చాలా ఆర్కిటెక్చర్ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను ఇప్పుడు వెళ్తాను కదా, నేను మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుందనేది. మీరు ఇక్కడ చూడొచ్చు. నేను ప్రజెంట్ అయితే ఆలయానికి అయితే వచ్చేసానండి. చూడండి ఎలా ఉంది ఇక్కడ బయట. చెప్పాను కదా గుడి అయితే బాగా పెద్దగానే ఉంటుందని. మీరు అక్కడ చూడొచ్చండి. శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామివారి దేవస్థానం, kruthivennu దేవాదాయ శాఖ అని రాసిందండి. మీరు గోపురం అది కూడా గమనించవచ్చు, రాజగోపురం ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడైతే లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్తున్నానండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మీరు గడప కూడా గమనించవచ్చు, చాలా పెద్ద పెద్ద గడపలండి ఇవి. చూసారా? అదిగోండి ఆలయం చూసారా ఎలా కనిపిస్తుందో మీకు. మనకి రాగానే వినాయకుడు దర్శనమిస్తున్నారండి ఇక్కడ. అలాగే ధ్వజస్తంభం చూడొచ్చు మీరు ఎంత ఉందో ధ్వజస్తంభం అండి. లోపలికైతే వెళ్దాం, మనం దర్శనం చేసుకుందాం. దర్శనం అయితే చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ శివలింగానికి ఉన్న ప్రత్యేకత అనేది ఒకటి ఉందని చెప్పాను కదండి. ఆ ప్రత్యేకత ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ శివలింగం ఒక సర్పరూపంలో ఉంటుందండి. అంటే ఒక సర్పాకారంలో ఉంటుంది. అంటే ఒక 5 తలలు సర్పం ఉన్నట్టు ఇక్కడ శివలింగం అనేది ఉంటుందండి. అలాగే ప్రతి అమావాస్యకి పాము కుబుసాన్ని ఎలాగైతే విడుస్తుందో అదేవిధంగా ఈ శివలింగానికి కూడా ఆ పొట్టు, ఆ కుబుసం, పాము కుబుసం అయితే ఎలా అయిపోతుందో అలాగా ఇక్కడ శివలింగానికి కూడా ఆ పొట్టు అనేది, పొలుసులు అనేవి రాలటం అనేది జరుగుతుందంటండి. ఇప్పటికీ అది ప్రతి అమావాస్యకి జరుగుతుందంట. ఇక్కడ ఉన్న శివాలయంలో ఉన్న శివలింగానికి ఉన్న ప్రత్యేకత అయితే ఇదండి. ఇప్పుడు ఈ sivalayam అంతా ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది వచ్చేసి ఒక మండపం అండి. అలాగే ఈ గుడి కట్టి దాదాపు ఒక 200 ఏళ్ళు అయిందంటండి, 200 సంవత్సరాలు అయిందంట. చూడండి, ఇది ఒక మండపం.
అలాగే ఇక్కడ ఉన్న స్వామివారి పేరు వచ్చేసి ఇక్కడ సత్యనారాయణ స్వామివారు అండి. ఈయన సత్యనారాయణ స్వామివారు అండి. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి యోగశాల అండి. చూసారు కదా, ఇది యోగశాల అన్నమాట. అంటే హోమాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ ఈ గోపురాలు మీరు చూస్తే, మీరు గమనిస్తే చాలా పెద్ద పెద్ద గోపురాలు అండి ఇవి. అది వచ్చేసి మీకు అక్కడ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, అది వచ్చేసి రాజగోపురం అండి. గుడి అయితే చాలా పెద్దదండి, గుడి చాలా పెద్దగా ఉంటుంది. ఈ పిల్లర్స్ వచ్చేసి క్యూ లైన్ల కోసం ఇలా పెట్టారనమాట. ఇదిగోండి, ఇది గుడి బ్యాక్ సైడ్ అండి, ఆలయం బ్యాక్ సైడ్. మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఒక శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉందండి. చూడండి, శ్రీకృష్ణుడి విగ్రహం అండి. గతంలో ఒకసారి నేను ఇక్కడ ఈ ఆలయంలో ఒక వీడియో తీయడం జరిగింది. అప్పుడు ఆ వీడియోలో పంతులు గారి చేతే నేను ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర అంతా నేను చెప్పించడం జరిగిందండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒక రాజు, ఒక రాజ్యాన్ని పాలించే రాజు వల్ల ఇక్కడ ఈ స్వామివారికి ఇక్కడ నాగేశ్వర స్వామి అని పేరు వచ్చిందండి. అది ఆ వీడియో అనేది నేను ఈ డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు చూడొచ్చు. ఈ గుడికి సంబంధించిన చరిత్ర కూడా మీరు గమనించవచ్చు అప్పుడు. అలాగే మీకు ఇక్కడి నుంచి చూస్తే ఒక 3 గోపురాలు కనిపిస్తాయండి. చూడండి, ఇదిగోండి 3 గోపురాలు కనిపిస్తున్నాయి కదా. మధ్యలో గోపురం వచ్చేసి నాగేశ్వర స్వామివారు అండి, ఇక్కడ కొలువై ఉన్న స్వామివారు అనమాట. అలాగే మీకు కుడి పక్కన ఉన్న గోపురం వచ్చేసి, అంటే స్వామివారికి ఎడమ పక్కన ఉన్న గోపురం అయితే పార్వతీ అమ్మవారు ఉంటారు, పార్వతీదేవి. అలాగే స్వామివారికి కుడి పక్కన ఉన్నదేమో వీరభద్ర స్వామివారు అనమాట. అలాగే మీరు ఇక్కడ ఒక చోట గమనిస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఇక్కడ వచ్చేసి వినాయకుడు అండి. చూసారా, వినాయకుడు అండి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు ఉన్నాయి, చూసారా మీరు? నవగ్రహాలు ఉన్నాయండి ఇక్కడ. ఇవ్వండి నవగ్రహాలు అనమాట.
అలాగే గుళ్ళో ఉన్న స్వామివారిని అయితే విగ్రహాలని, మూల విరాట్ విగ్రహాన్ని చూపించడానికి అయితే పర్మిషన్ లేదండి. అలాగే మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, నాగమల్లి చెట్టు అండి ఇది. ఈ పువ్వు కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఒక లోపల శివలింగం ఉన్నట్టు ఉంటుందండి. కింద ఏ పువ్వులు లేవు చూపిద్దామంటే. చూసారా, నాగమల్లి పువ్వులు అంటారనమాట. ఇదిగోండి ఓవరాల్గా ఇక్కడి నుంచి చూడండి ఒకసారి గుడి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అంటే ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. చాలా ప్రశాంతంగా ఉందండి ఈ గుడి దగ్గర. చూసారు కదా ఈ వీడియో. ఈ sivalayam వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా kruthivennu మండలం సీతనపల్లి అనే ఒక చిన్న గ్రామంలోని గుడిదిబ్బ అనే ఒక చిన్న ఏరియాలో ఈ ఆలయం అయితే ఉందండి, ఈ sivalayam. ఈ వీడియో చూసారు కదండి మొత్తం. ఈ వీడియోలో నేను చూపించిన ఈ sivalayam అనేది ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. పెద్ద వీడియోల్ని చాలామంది షార్ట్ వీడియోస్ మాత్రమే చూస్తున్నారండి. ఇలాంటి పెద్ద వీడియోల్ని కూడా కొంచెం చూసి లైక్ చేసి కొంచెం వ్యూస్ పెంచితే నాకు కొంచెం ఛానల్కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇకైతే ఇక్కడితో ఈ వీడియో క్లోజ్ చేస్తానండి. ఇంకా ఇటువంటి వీడియోలు నేను ఇంకా ఎన్నెన్నో తీసానండి, చాలా తీశాను. ఒకసారి మీరు ఛానల్ని విజిట్ చేసి ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం అండి, నేను చెప్పడం మర్చిపోయా. ఇక్కడ ఇటువైపు ఉంది చూసారా, ఇటువైపు వెళ్తే ఒక 3 కిలోమీటర్స్ వెళ్తే బంగాళాఖాతం సముద్రం ఉంటుంది మనకి. ఇదండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. ఓం నమః శివాయ. జై హింద్.